నీళ్లలో నుంచి బయటికి రావడం మొదలుపెట్టాడు. అతని బుర్ర పనిచేయడం మొదలుపెట్టింది. అతను గౌతముడు దగ్గరకు వచ్చి, మీరు వెన్న మునిగిపోతుంది, రాళ్ళు పైకి తేలతాయి అన్నారు. అసలు అది ఎలా సాధ్యం? ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధం కదా. రాళ్ళు మునిగిపోతాయి, వెన్న మాత్రమే తేలుతుంది. మీరు నన్ను మోసం చేశారా అన్నాడు. అప్పుడు గౌతముడు, ఓ, ఇప్పుడు నీకు ప్రకృతి ధర్మాలు తెలుస్తున్నాయి. ఇక సమస్య ఏముంది? మీ నాన్నగారు వెన్న వంటి వారైతే పైకి వెళతారు. ఒకవేళ ఆయన రాయి లాంటి వాడైతే కిందికి పోతాడు. ఇందులో నేను నువ్వు చేయగలిగింది ఏముంది? నువ్వు చాలా అలసిపోయావు, ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్పాడు. మన ఆత్మీయులు చనిపోయినప్పుడు సహజంగానే భరించలేని ఉంటుంది. కానీ ఆ బాధలో మనం ప్రకృతి ధర్మాలను, నియమాలను మర్చిపోతే, అర్థం చేసుకోలేకపోతే ఆ బాధ ఎప్పటికీ మన మనస్సులో అలాగే ఉండిపోతుంది. ప్రకృతి నియమాలను మనం ఎదురించలేం.